గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, చిట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటాలికి కలకాలం రక్ష. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మన్నింటిలోన మాణిక్యం ఎరుపు, సందేవన్నెల్లోన సాగే మబ్బెరుపు, సందేవన్నెల్లోన సాగే మబ్బెరుపు, తానెరుపు అమ్మాయి తన వారిలోన. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. సింధూరంలా పూస్తే చిట్టి చేయంత, సింధూరంలా పూస్తే చిట్టి చేయంత, అందాల చందమామ అతనే దిగి వస్తాడు. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు, కోపిష్టి కళ్ళు. పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు, కోపిష్టి కళ్ళు. పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామెర్లు, పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామెర్లు, కోపిష్టి కళ్ళల్లో కొరివి మంటల్లో. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రని చుక్క, ఎంచక్క పండిన ఎర్రని చుక్క, చిట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటాలికి కలకాలం రక్ష. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. సందేవన్నెల్లోన సాగే మబ్బెరుపు, సందేవన్నెల్లోన సాగే మబ్బెరుపు, తానెరుపు అమ్మాయి తన వారిలోన. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. సింధూరంలా పూస్తే చిట్టి చేయంత, సింధూరంలా పూస్తే చిట్టి చేయంత, అందాల చందమామ అతనే దిగి వస్తాడు. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు కోపిష్టి కళ్ళు, పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు కోపిష్టి కళ్ళు. పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామెర్లు, పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామెర్లు, కోపిష్టి కళ్ళల్లో కొరివి మంటల్లో. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రని చుక్క, ఎంచక్క పండిన ఎర్రని చుక్క, చిట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటాలికి కలకాలం రక్ష. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. సందేవన్నెల్లోన సాగే మబ్బెరుపు, సందేవన్నెల్లోన సాగే మబ్బెరుపు, తానెరుపు అమ్మాయి తన వారిలోన. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. మందారంలా పూస్తే మంచి మొగుడు.
Jagtial పురపాలక సంఘం మెప్మా ఆధ్వర్యంలో ఈరోజు ఆషాఢ మాసంలో సందర్భంగా ఈరోజు మెహందీ సంబరాలు, గోరింటాకు సంబరాలు చేసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ గోరింటాకు అనుకునేసరికి ప్రతి ఇంట ఒక సంబరంలా చేసుకుంటారు. ప్రతి ఒక్క మహిళ ఒక సంబరంలా పెట్టుకుంటుంది. కాబట్టి ఏ ఫంక్షన్ అయినా, ఏ అకేషన్ అయినా ఫస్ట్ ఒక మహిళ ప్రిపేర్ చేసేది మెహందీ, గోరింటాకు మాత్రమే. అందుకని చెప్పేసి ప్రతి మహిళ సంతోషంగా చేసే పని ఏదైనా ఉందంటే అది గోరింటాకు మాత్రమే. అలాగే మరి గోరింటాకు పెట్టుకోవడం వల్ల గర్భదోషాలతో పాటు శరీరం చల్లబడ్డానికి కూడా ముందస్తుగా ఉంటుంది. కాబట్టి గోరింటాకు అంత ప్రత్యేకత ఉంది. మరి గోరింటాకుని ఎందుకు గోరింటాకు అన్నారంటే అది గోరింటాకు కాదు, గౌరీ ఇంటి ఆకు. కాబట్టి అది ఆనాడు ఆ పార్వతీదేవి ఏ రోజైతే ఆమె రజస్వల అయ్యిందో అప్పుడు ఈ ఒక వృక్షం అనేది, ఈ చెట్టు అనేది పుట్టడం జరిగింది. కాబట్టి అప్పటి నుంచి దీన్ని గౌరీ ఇంటి ఆకు అని చెప్పేసి అన్నారు. మరి పార్వతీదేవికి ఇంకొక పేరుంది కాబట్టి గౌరీ, ఆ గౌరీ ఇంటి ఆకుగా ఇది మారింది. కాబట్టి ఆనాడు ఆమె రజస్వల అయిన రోజు నాడు ఈ ఆకు పుట్టడం వల్ల, ఈ చెట్టు పుట్టడం వల్ల మనకి ఈ ఆకు ఇలా ఎర్రబడడంతోని అందరూ ఏదో అవుతుంది చేతులకి అని చెప్పేసి ఆనాడు ఆయన తండ్రి గారు చెప్పడంతో ఏం కావట్లేదు, ఇది ఎర్రబడుతుంది, మరి నుదుటి మీద పెట్టుకుంటే కూడా ఇలాగే ఎర్రబడుతుంది అంటే నుదుటి మీద ఎర్రబడదు, చేతులకు మాత్రమే ఎర్రబడుతుంది అని చెప్పేసి ఆ రోజు చెప్పడం ద్వారా ఇది ఒక మనకు అప్పటి నుంచి ఇప్పటి వరకు సాంప్రదాయంలా మారింది. ఇది దీంతోటే మనకి పెట్టుకోవడం ఏంటంటే ఈ ఆకు ఏదైతే ఉందో ఎర్రబడడం, దీని తర్వాత మనందరం ఈ యొక్క ఫంక్షన్లో కానీ ప్రతి ఒక్క అకేషన్లో కానీ దీన్ని ఒక సాంప్రదాయంగా చేర్చుకొని మనం ఈ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరూ ఎంతో సంతోషంగా పెట్టుకునేది గోరింటాకు కాబట్టి ప్రతి మహిళకి ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలని చెప్పేసి దీంతో రోగాలు కూడా చాలా తగ్గుతాయి. ఇది ఒక ఆడవాళ్ళనే కాదు, మగవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. దీంతో ఎలాంటి ఇబ్బంది లేదు. దీంతో వేడి తగ్గిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని పెట్టుకోవచ్చు. అట్లాగే ప్రతి ఒక్కరికి ఆషాఢ మాస గోరింటాకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మెప్మా ఆధ్వర్యంలో ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మా మెప్మా సిబ్బంది, మా మహిళలందరికీ, మా ఆర్పీ మహిళలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి పిలువంగానే విచ్చేసిన మా కౌన్సిలర్లందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.